అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ ధరల సమాచారం. ముందు డేట్ చూద్దామండి. తర్వాత కర్నూలు వైపు నుంచి అటు ప్రకాశం వైపు నుంచి కొత్త మిర్చి పంట సరుకులు ఏ విధంగా వచ్చినాయి, బయట వాళ్ళ నుంచి సరుకులు ఎన్ని వచ్చినాయి, యార్డు చుట్టుపక్కల ఏసీల నుంచి శాంపిల్ అమ్మకాలకి ఎన్ని పెట్టారు అనేది చూద్దాం. ముందుగా డేట్ చూద్దాం. డేట్ అయితే ఈరోజు నవంబర్-18, 2024, ఈరోజు సోమవారం. సరుకులైతే మొత్తం 26 నుంచి 27 వేలు బయట నుంచి వచ్చినాయి. మొత్తం టోటల్గా బోర్డు దీంట్లో ఒక దగ్గర దగ్గరగా 3,000 పైన 4,000 దాకా కొత్త మిర్చి సరుకులు అయితే రావడం జరిగింది. మిగతాయి ఒక 21, 22 ఏసీ సరుకులు ఇటు ఒక 70,000 దాకా, ఏదైనా 90 నుంచి లక్షలోపు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకాలకి పెడతాం జరిగింది. కొత్త మిర్చి సరుకులు ఏ ధర జరిగినాయి, ఏ రకాలు వచ్చినాయి, ఏసీ మిర్చి సరుకులు మార్కెట్ ధరలు ఏందనేది వీడియోలు పూర్తిగా తెలుసుకుందాం. వీడియో చూసే ముందు అటు వ్యాపారస్తులు కానీ రైతు సోదరులు కానీ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. మీరు లైక్ చేయాలా, నాకు సపోర్ట్ చేయాలా. వీడియో నచ్చితే నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందు కొత్త మిర్చి సరుకులు చూద్దామండి. తేజ మార్కెట్ చూసుకుంటే ఇటు మీడియం క్వాలిటీలు, మెతక రకాలు, కొద్దిగా చల్లదనాలు ఇవన్నీ కూడా 11,000 12,000 కాంచి స్టార్ట్ అవుతున్నాయి క్వాలిటీని బట్టి. Highest rate deluxe quality market ఏంటి అని అనుకుంటే 16,000 అండి డీలక్స్ క్వాలిటీ. ఇంకా DD 1081 ఈ రకాలు, DD 1081 కాకపోతే 1081 లైట్ రంగు ఉంటుంది, DD ముదురు రంగు ఉంటుందండి. ఇవి 9,000 కాడి నుంచి కొద్దిగా మొదలవుతున్నాయి. హైయెస్ట్ అయితే 13, సూపర్ అయితే 13,500. ఇంకా 341 అవి కూడా అటు 10,000 కాడి నుంచి 15,000 దాకా అయితే జరుగుతున్నాయి. ఇవ్వండి ఒక 3-4 రకాలే వచ్చినాయి. ఇంకా ఏసీ మిర్చి ధరలు అయితే చూసేద్దాం. ముందు కర్నూలు డీడీ అండి. ముందు కర్నూలు డీడీ అనే మాటే కానీ క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనపడతలేదు. ధర చూసుకుంటే అక్కడక్కడ పెడతాం జరిగింది కానీ ధర అయితే 10,000 కానించి మొదలై 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 12 నుంచి 13 బెస్ట్లు, 13 నుంచి 14,000 డీలక్స్లు అండి. తర్వాత 341 నెంబర్ 5 ఏసీ మిర్చి రకాలు ఇవి మార్కెట్ చూసుకుంటే అటు 11,000 కాడి నుంచి 13,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 10,000కు కూడా మిరగాయలు ఉన్నాయి, 9,000కు కూడా మిరగాయలు ఉన్నాయి ఏసీ మిర్చి. కాకపోతే లేట్ ఏసీలు, లేటుగా పెట్టినాయి పోయిన సంవత్సరం కాయలు, లేట్ ఏసీలు, తలపడి తిరిగిన కాయలు, రంగు తిరిగిన కాయలు, ఇవన్నీ కూడా 7,000 కాడి నుంచి 9,000 దాకా జరుగుతున్నాయి. సీడ్ రకాలకు సంబంధించి సీడు రకాలు అయితే ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు కూడా 7,000 కాడి నుంచి 9,000 దాకా రంగు తిరిగినాయి. రంగు తిరగకుండా ఉంటే 10,000 కాడి నుంచి మొదలవుతున్నాయి, ఒక 1,000 అటు ఇటుగా. ఈ రెండు కూడా హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే నెంబర్ 5 కానీ 341 15,000, 14,500 మామూలుగా జరుగుతున్నాయండి. 15,000 డీలక్స్లు, సూపర్ అయితే 15,500. అది కూడా దేశవాళీ అయితేనే. దేశవాళీ అంటే బద్దె టైప్ వస్తుందండి, డబల్ పట్టి వెడల్పు వస్తుంది. అట్లుంటేనే ఎక్కువగా 15,000 మార్కెట్ అనుకోవాలి డీలక్స్. తర్వాత రకాలు బ్యాడిగి రకాలండి. 355 బ్యాడిగి, సింజెంటా బ్యాడిగి, ఈ రెండు ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. కానీ సేల్స్ 355 బ్యాడిగి పెద్దగా మార్కెట్లో క్వాలిటీ ఉన్న మిర్చి కనపడతలేదు. సింజెంటా బ్యాడిగి కొద్ది గొప్ప మాత్రం ఉన్నాయి. మార్కెట్ ధర చూసుకుంటే తలపరి తిరిగినవి కాకుండా ఈ సంవత్సరం క్వాలిటీ ఉంటే సైజు తక్కువైనా 10,000 కానించి మొదలవుతున్నాయి మీడియం. హైయెస్ట్ మార్కెట్ అయితే 12,500 డీలక్స్, సూపర్ అయితే 13,000 అండి. సూపర్ క్వాలిటీ అయితే మార్కెట్లో ఎక్కువగా మనకి సేల్స్ పరంగా అటు కర్నూలు వైపు, కర్ణాటక వైపు అయితే 120 ఆ రేంజ్లోనే ఉండే. మన దేశవాళీ అయితేనే ఈ 125 నుంచి 130, ఎక్కువగా 125 మార్కెట్ అనుకోవాలి. తర్వాత 2043 పెద్దగా సేల్స్ ఉండట్లేదు, పెద్దగా అనుకున్నంత క్వాలిటీలు మార్కెట్లో అమ్మకానికి పెడతల్లా. మార్కెట్ చూసుకుంటే అటు 8,000లో కూడా ఉన్నాయండి 2043 సైజు తక్కువ. హైయెస్ట్ మార్కెట్ 120 అంటే 12,000 అండి. ఏదన్నా కొంచెం ముదురు colour, Thums Up colour, quality పరంగా బాగుందనుకుంటే ఆ పైన 1 రూపాయి 2 రూపాయలు తేడా ఉంటుందండి. పెద్దగా మార్కెట్లో తేడా ఉండదు క్వాలిటీల మీద. Guntur mirchi market వచ్చేసరికి ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏదన్నా లాటు పరంగా అవకాశం ఉంటే 200 300 క్వాలిటీని బట్టి ఒక లాటు అర లాటు 400 అట్లా ఫిక్స్ రేట్లు ఉంటాయి. మామూలుగా జరుగుతున్న మార్కెట్ 120 మార్కెట్ అండి, అంటే 12,000 అనుకోవాలి 204. తర్వాత మార్కెట్ తేజ మార్కెట్ అండి. ఏసీ మిర్చి మీడియం క్వాలిటీలు 12,000 కాంచి మొదలై 14, 14,500 దాకా మీడియం బెస్ట్లు అండి. 15 నుంచి 16 బెస్ట్లు, 16 నుంచి 16,500 డీలక్స్లు అండి. ఆ 16,500 పైన మార్కెట్ అయితే లేదు. నాకైతే అంత క్వాలిటీ లేదు, ఆ ధర కూడా నాకైతే కనపడలేదండి. 334 సూపర్ 10. ఈ 334 సూపర్ 10 మన దేశవాళీ పత్తిపాడు ఇంకొల్లు ఇటువైపు అయితే కొద్దిగా డబల్ పట్టి వస్తుంది సూపర్ 10లు. కొద్దిగా మార్కెట్ అయితే బాగుంటుంది, కానీ అది సేల్స్ కౌంటర్ సేల్స్కి మద్రాసు పార్టీలు కొంటారు. ఆ క్వాలిటీలు మార్కెట్లో లేవు. మార్కెట్ ధర చూసుకుంటే 11,000 కానించి 12, 12,500 దాకా మీడియం బెస్ట్లు అండి. 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 14,500 34 డీలక్స్లు, 15 సూపర్ 10 సూపర్ క్వాలిటీ అండి. అటు కర్నూలు వైపు కాదండి, కర్నూలు వైపు లేస్ వస్తాయి. కర్నూలు వైపు డీలక్స్ 14,000 అనుకోవాలి మార్కెట్లో, కర్నూలు అటువైపు. ఎందుకంటే కాయ లేస్ వస్తుంది, డొల్లలాగా ఉంటుంది, అంత ఫుల్ కలర్ ఉండదు 334 కానీ సూపర్ 10 కానీ. తర్వాత రకాలు బంగారం బుల్లెట్ మీడియం క్వాలిటీలు 10,000 కాడి నుంచి మొదలవుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే 11 నుంచి 12, బెస్ట్లు అయితే 12 నుంచి 13, డీలక్స్లు అయితే 13 నుంచి 13,500 అండి. సూపర్ అయితే 13,500 పైన 14,000 లోపు, ఒక 100 అటు ఇటుగా. సూపర్ అయితే 14,000 మార్కెట్ అనుకోవచ్చు, కానీ ఆ క్వాలిటీలు లేవు కదా మార్కెట్లో. తర్వాత రకాలు రోమి 26. రోమి 26 క్వాలిటీ ప్రకారంగా మనం చూసుకుంటే మీడియం మీడియం బెస్ట్లు ఉన్నాయి. అవి కూడా కొద్దిగా ఒరిజినల్ కలర్ అయితే బాగానే ఉంటుంది, కానీ డీలక్స్ మార్కెట్లో అరుదుగా కనపడుతున్నాయి. అన్ని మిర్చి రకాలు డీలక్స్ క్వాలిటీలు మార్కెట్లో చాలా అరుదుగా కనపడుతున్నాయండి. సరుకులు అయితే కొద్ది బాగానే పెడుతున్నా, క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో పెడతాం. ఈ చూసుకుంటే రోమి 26 మీడియం 12,000 కానించి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 రూపాయలు డీలక్స్లు అండి. షార్క్ మీడియం క్వాలిటీలు షార్క్ విషయానికి వస్తే అటు 11,000 కానించి 13,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 13 నుంచి 13,500, 14 బెస్ట్లు, 14 నుంచి 14,500 అంకనే మరి మాత్రం మన సన్నకత్తు తేజ టైప్ ఉంటేనే, మామూలుగా అయితే 14 కొద్ది బద్దె టైప్ ఉంటే, తేజ టైప్ అంటే 14,500 మార్కెట్ అనుకోవాలి. ఎక్కువగా 14,000 మార్కెట్ అనుకోవాలండి షార్కులు. ఇంకా మిగతా 273 కానీ ఆర్మూరు 273, ఆర్మూరు, కుబేరా, క్లాసిక్, సంగం, 604, 275, 279, 265 ఈ నాందార్ సీడ్ రకాలు కొన్ని ఉన్నాయి. కొన్ని క్రాసింగ్ రకాలు ఉన్నాయి నాందార్ సీడ్లు. ఇవన్నీ కూడా మార్కెట్లో అటు 8,000 కానించి బాగా సైజు తక్కువ, 8 నుంచి 9 మీడియం, 9 నుంచి 10 మీడియం బెస్ట్లు, 10 నుంచి 11,000 బెస్ట్లు, 11 నుంచి 12,000 డీలక్స్లు. ఏదైనా ఆరుమూరు కానీ 273 క్వాలిటీ పరంగా క్లాసిక్ కానీ ఇవన్నీ కానీ బాగా క్వాలిటీ బాగుందని అనుకుంటే 100-200 తేడా ఉంటుందండి పైన అవసరమైన వాళ్ళు. మామూలుగా మార్కెట్ 12,000 మార్కెట్ అనుకోవాలండి. ఇవ్వండి ఈరోజు సోమవారం నవంబర్ 18వ తారీఖు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. నెక్స్ట్ వీడియోలో కొన్ని రైతు సోదరులకి కొన్ని క్వాలిటీలు కొత్తవి కానీ ఏసీ కానీ ఎలా ఉండి ఎలా జరిగింది మార్కెట్ అని తెలియజేయడం కోసం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi marcket yard.